నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ప్రధాని మోడీ భద్రత వెనుక పుతిన్ పాత్ర ఉందని మీరా శర్మ రాసిన ఆర్టికల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. త్రుటిలో ప్రమాదం తప్పిపోయింది. మోదీ మీద శత్రువులు చాలా పెద్ద ఎత్తున టార్గెట్ చేశారనే విషయం అర్థమవుతుంది. ఎందుకు అనంటే ఎన్ని రకాల అభియోగాలు చేసినా భారతదేశ ప్రజల నుంచి మోదీని వేరు చేయలేకపోతున్నారు. సో ఇక మోడీని ప్రజల నుంచి దూరం చేసే మార్గం లేదు అని అర్థం చేసుకున్న కొందరు నీచులు, రాక్షసులు మోదీనే లేకుండా చేయడానికి కుట్ర పన్నుతున్నట్టుగా కూడా తెలుస్తోంది. అంతర్జాతీయ దౌత్య చరిత్రలో కొన్ని సంఘటనలు మౌనంగానే ఉండిపోతాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. కానీ అవి చరిత్ర గతిని శాశ్వతంగా మార్చేస్తాయని చాలా మందికి తెలియదు. షాంఘై సహకార సంస్థ మీ అందరికీ తెలుసు. SCO సదస్సు సందర్భంగా china గడ్డపై ఆవిష్కృతమైన ఓ భయంకరమైన కుట్రను ఛేదించిన ఉత్కంఠ భరిత ఘట్టం గురించి ఇప్పుడు నేను చెప్తా. ప్రపంచ రాజకీయాల్లోని అత్యంత చీకటి పొరలను ఒక్కసారిగా ఇది వెలుగులోకి తీసుకొచ్చింది. ఇక విశ్వసనీయ గూఢాచార వర్గాల నుంచి అందిన సమాచార ప్రకారం అత్యంత శక్తివంతమైన నాయకులలో ఒకరైన రష్యా అధ్యక్షుడు vladimir putin తీసుకున్న నిర్ణయం ప్రపంచ దౌత్యాన్నే నివ్వెరపరిచింది. పుతిన్ ఏకంగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీకి ఫోన్ చేసి తన ప్రత్యేక బుల్లెట్ ప్రూఫ్ లిమోజిన్ అరాస్లో కలిసి ప్రయాణించమని అడిగారు. 15 నిమిషాల పాటు SGD సదస్సులు జరగనున్న నేపథ్యంలో పుతిన్ తన కారులోంచి దిగకుండా ప్రధాని మోడీ కోసం హోటల్ బయట అంటే ఆయన రెడీ అయ్యి వచ్చే దాకా వేచి ఉన్నారు. ఇది అత్యున్నత దౌత్య ప్రోటోకాల్కు విరుద్ధం. అత్యవసర పరిస్థితిని కూడా ఇది సూచిస్తోంది. అంతేకాదు, ఆయన రావడానికి ఆలస్యమైన టైంలో పుతిన్ కారు దాదాపు అరగంట పాటు హోటల్ పరిసరాల్లో రహస్యంగా చక్కర్లు కూడా కొట్టిందట. ఇది కేవలం స్నేహపూర్వక చర్య మాత్రమే కాదు, భద్రతా వలయాన్ని ఛేదించి అత్యంత గొప్ప సమాచారాన్ని అందించడానికి ముప్పు లేని మార్గం కోసం చేసిన వ్యూహాత్మక విన్యాసం. ఆ అరగంట పాటు ఆ కారులో జరిగిన సంభాషణ యొక్క తీవ్రత, ఇద్దరి నాయకుల ముఖాల్లో కనిపించిన లోతైన ఆలోచనాత్మకమైన గాంభీర్యం ద్వారా ప్రపంచాన్ని పరోక్షంగా తెలిసింది ప్రధాని యొక్క కోడ్ వర్డ్ ఏంటి అనేది. ఆ అత్యవసర రహస్య భేటీ అనంతరం ప్రధాని మోడీ తిరిగి తమ హోటల్కి వెళ్ళలేదు. ఇది ఆయన పర్యటన ప్రణాళికలో ఊహించని మార్పు. ఆయన తిరిగి హోటల్కి వెళ్ళకపోవడం అనేది అందిన హెచ్చరికను తీవ్రంగా పరిగణించి భద్రతా కారణాల దృష్ట్యా తాత్కాలిక నివాసాన్ని మార్చుకున్నట్లు స్పష్టం చేసింది. ఆ మరుసటి రోజు ఒక గోష్ఠిలో ప్రధాని మోడీ పలికిన వ్యాఖ్య, మీరు చప్పట్లు దేనికోసం కొడుతున్నారు? నా నిష్క్రమణ కోసమా లేక సురక్షితంగా నేను తిరిగి వచ్చినందుక? ఇది ఒక సాధారణంగా తీసుకునే మాటలు కాదు. మృత్యుముఖం నుంచి తప్పించుకొని వచ్చిన ఒక నాయకుడి ఆత్మవిశ్వాసాన్ని శత్రువులకు పరోక్షంగా ఇచ్చిన వ్యూహాత్మక సమాధానాన్ని సూచించింది. ఢాకాలో ఒక హత్య జరిగింది. దీనికి సంబంధించి చాలా మంది వీడియో చేయక అని అడుగుతున్నారు.
ఇక ఒక పక్క నుంచి ఆ సమావేశాలు జరుగుతున్న సమయంలోనే బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఒక షాకింగ్ సంఘటన జరిగింది. ఇక ఢాకాలోని ఒక ప్రముఖ హోటల్లో అమెరికన్ స్పెషల్ ఫోర్సెస్ సీనియర్ అధికారి ఒకరు అనుమానాస్పద స్థితిలో మరణించారు. స్థానిక పోలీసులు చేరుకోవడానికి ముందే అమెరికన్ రాయబారి కార్యాలయం అధికారులు హడావిడిగా అక్కడికి చేరుకొని మృతదేహాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నారు. అత్యంత కీలకమైన పోస్ట్ మార్టం లేకుండా, ఎలాంటి బహిరంగ విచారణ లేకుండా ఈ కేసును ముగించారు. ఇంత వేగం, ఇంత గోప్యత ఎందుకు పాటించారు? ఈ ఢాకా సంఘటనకు చైనాలో జరిగిన సంఘటనకు ఏదో నిశ్శబ్ద సంబంధం ఉందనే అనుమానాలు రేకెత్తించింది. ఇక SCO సదస్సును china నిర్వహించింది. ఒకవేళ అక్కడ గనక భారత ప్రధానికి ఏదైనా హాని జరిగితే నింద చైనాపై పడి లబ్ధిదారులు ఆ ప్రాంతంలో రాజకీయ అస్థిరతను సృష్టించవచ్చు. 1966లో Tashkent లో నాటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి మర్మమైన మరణం యొక్క నీడను ఈ సంఘటన ప్రతిబింబిస్తోంది. ఆ నింద ఇప్పటికీ రష్యాపైనే ఉంది. ఇది CIA మరియు కొన్ని పాశ్చాత్య శక్తులు భారత నాయకత్వాన్ని బలహీనపరిచేందుకు పన్నిన Tashkent 2 అనే రహస్య ప్రణాళిక అని గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే రష్యా యొక్క FSB అంటే మాజీ KGB మరియు భారతదేశం యొక్క రా నిఘా సంస్థలు అత్యవసర సమన్వయంతో పనిచేసి ఈ మారణ హోమాన్ని సమర్థంగా అడ్డుకున్నాయి. మొత్తానికి నేను చెప్పాలనుకుంది ఏంటంటే, putin యొక్క ఆ అసాధారణ కారు ప్రయాణం కేవలం మర్యాద కాదు, అది భారతదేశ నాయకత్వాన్ని రక్షించడానికి రష్యా వేసిన అత్యంత వ్యూహాత్మక భద్రతా కవచం. ఈ సంఘటన భారత్ రష్యా మధ్య ఉన్న అచంచలమైన విశ్వాస బంధాన్ని ప్రపంచానికి మరొకసారి చాటి చెప్పింది. దౌత్యం అనే తెర వెనుక ఎన్నో జరిగిపోయాయి. వాటి గురించి బహిరంగంగా చర్చించడానికి వీలు లేకపోయినా సంకేతాలు మాత్రం చాలా స్పష్టం. భారత్ ఇకపై కేవలం ప్రతిస్పందించే దేశం కాదు, తన వ్యూహాత్మక శక్తితో అవసరమైతే బదులు ఇవ్వగలిగే సత్తా దానికి ఉందని. ఏదేమైనా ఏ కుట్రలు జరిగినా నేనైతే మనస్ఫూర్తిగా ఒక భారతదేశ పౌరురాల్లాగా modi లాంటి నాయకుడు నిండు నూరేళ్ళు, వీలుంటే అంతకంటే ఎక్కువ 1000 ఏళ్ళు ఆయురారోగ్యాలతో బ్రతకాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ దుష్ట శక్తులైనా modi గారి దగ్గరికి రాకుండానే అవి నాశనం అయిపోవాలి, రాముల వారు పూర్తి బలాన్ని ఆయనకి ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఎందుకు అనంటే తెలుస్తోంది ఆ తేడా, modi గారు ప్రధాని అయిన తర్వాత ఈ దేశం ఎలా ఉంది అనేది. నువ్వు journalistnavatha అని చెప్పుకుంటావు, నీ పేరు ముందు ఒక జర్నలిస్ట్ ఉంది, నువ్వు ఒక నాయకుడిని పొగుడుతావు, నువ్వేం జర్నలిస్ట్వి అంటే నా వృత్తి ఏదైనా కావచ్చు, కానీ నాకంటూ కూడా ఒక మనస్సాక్షి ఉంటుంది కదా, అది చెప్తుంటుంది కదా ఎలాంటి నాయకుడి దేశాన్ని పరిపాలిస్తే ఈ దేశంలో ప్రజలంతా బాగుంటారు అనేది. యాజ్ ఏ జర్నలిస్ట్గా నేను కోరుకునేది కూడా అదే కదా, దేశంలో ఎలాంటి పరిస్థితి రాకుండా ఇక్కడున్న ప్రజలంతా సంతోషంగా ఉండాలి, ఏ దుష్ట దేశాల నీడ ఈ దేశం మీద పడకూడదు, ఎవడు తప్పు చేయకుండా ఉండాలి, తప్పు చేసేవాడు ఎవడైనా సరే వాడికి శిక్ష పడేలాగా నా వాయిస్ ద్వారా వాస్తవాలని చెప్పాలని. అవన్నీ జరగాలంటే ఒక బలమైన నాయకుడు కావాలి.
నా దృష్టిలో భారతదేశానికి ఇప్పుడు మోడీ గారు బలమైన నాయకుడు. అలాంటి నాయకుడి అవసరం ఈ దేశానికి చాలా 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 ఉంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, మనస్ఫూర్తిగా ఆయన 1000 ఏళ్ళు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో బ్రతకాలని ఆ శ్రీరామచంద్రమూర్తిని కోరుకుంటున్నాను. నా కోరికలో స్వార్థం ఉందా? నేను చెప్పిన వార్తపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుంది, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను చేయడానికి సరికొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కంటెంట్ బాగుంది అనిపిస్తే తప్పకుండా మీకు ఫ్యామిలీ గ్రూప్స్ అన్నిటికీ పంపించండి. కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు ఈ ఛానల్ని ముందుండి నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.